హలో అండి, welcome to Pravasthi Smiles. ఈరోజు మేక తలకాయ కూర మా అత్తమ్మ ఎలా చేస్తారో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఒకటిన్నర కేజీ వరకు మేక తలకాయ కూర తీసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా కడిగి తీసుకున్నాను. అలాగే రెండు టమోటాలు తీసుకొని మీడియం సైజులోకి కట్ చేసుకోవాలి. అలాగే ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం చింతపండు తీసుకొని నీళ్ళలో నానబెట్టాలి. ఇప్పుడు పేస్ట్ ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం నేను గుప్పెడు కొత్తిమీర, ఒక ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొబ్బరి, కొద్దిగా అల్లము, రెండు వెల్లుల్లిపాయల గడ్డలు తీసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా తయారు చేయాలి. స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా వేడైనాక కలిపి పెట్టుకున్న తిరువాత గింజలు, కరివేపాకు వేయాలి. తరువాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రేవీని ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలి. గ్రేవీ మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలను వేసి ఒక మూడు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఈ గ్రేవీలో తలకాయ కూర ముక్కల్ని వేసి ఈ వీడియోలో చూపించినట్టు ఈ మోతాదులో కల్లుప్పు వేసి అలాగే ఒక టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి ఒక ఎనిమిది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ కారం వేసి రెండు నిమిషాల పాటు బాగా కలిపి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ mutton మసాలా వేసి బాగా కలిపి మరో రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూడు గ్లాసుల నీళ్లు పోసి బాగా కలిపి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఆరు లేదా ఏడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో స్టీమ్ పోయినాక ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ వాటర్ ఎక్కువ ఉన్నాయి అనిపిస్తే ఒక ఐదు నిమిషాలు మూత తీసి ఉడికించండి. ముక్క ఉడికింది అని అనిపిస్తే ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసి అలాగే కొద్దిగా మెంతి ఆకు వేసి ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చాలి.
ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఆయిల్ పైకి వచ్చి గ్రేవీ మంచిగా కనిపిస్తుంది. అంతే అండి, తలకాయ కూర రెసిపీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.